మాజీ మంత్రి Kakani Govardhan Reddy మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఈరోజు ఇవ్వకుండా వెళ్ళిపోగా మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పి నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఈరోజు నిందలు వేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఈరోజు మరలా ఏదైతే గతంలో ఉన్నటువంటి ఉచిత పంటల బీమా ఉందో ఆ ఉచిత మంగళం పాడుతూ ఈరోజు మీకు అవసరమైతే ఈ రబీ సీజన్ నుంచి రైతులు అవసరమైతే రైతుల భాగస్వామ్యంతో మీరు మీ ప్రీమియం కట్టుకుంటే, అంటే చంద్రబాబు నాయుడు గతంలో అనుసరించినటువంటి విధానమే, జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు అనుసరించినటువంటి విధానమే, మీరు కనుక ప్రీమియం కట్టుకుంటే మీరు కట్టుకునేటువంటి ప్రీమియంకి మ్యాచింగ్గా మేమిస్తాము, కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. అంటే సాధారణంగా రైతులకు సంబంధించినటువంటి పంటల బీమాలో ఒక్క వంతు రైతు భరించాలి ప్రీమియం, ఒక వంతు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఒక వంతు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు సంబంధించి ఎవడైనా సరే నోటిఫైడ్ క్రాప్స్కి వేసిన వెంటనే ఈ క్రాప్ బుకింగ్ అయిపోయిన తర్వాత రైతు భాగస్వామ్యం లేకుండా, రైతు ఒక్క రూపాయి చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా రైతుల ప్రీమియం, రైతుల పక్షాన ఎంత ప్రీమియం కట్టాలనో ఆ ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వ వాటా రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారే చెల్లించడం జరిగింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉంటే కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజనలో కొన్ని నిబంధనలు తీసుకొస్తే ఆ నిబంధనల ప్రకారం కౌలు రైతులకైతేమి, కొంతమంది దేవాదాయ భూములు చేసుకునేటువంటి వాళ్ళకి కానీ, అటవీ చట్టం కింద అటవీ హక్కులు కలిగినటువంటి రైతులకు సంబంధించి అది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ బీమా వెసులుబాటు రావడం లేదు, దానివల్ల నష్టపోతున్నారని చెప్పి చెప్పి ఈ దేశంలోనే ఉచిత పంటల బీమా ప్రవేశపెట్టడమే కాకుండా యూనివర్సలైజేషన్ కింద కేంద్ర ప్రభుత్వంలో నుంచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి వైదొలిగి మొట్టమొదటగా నూటికి నూరు శాతం రైతులకు సంబంధించినటువంటి ప్రీమియం భరించినటువంటి రాష్ట్రం ఈ దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం. ఆ తర్వాత మిగతా రాష్ట్రాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు బాగున్నాయి కాబట్టి మీరు యూనివర్సలైజేషన్ కన్నా అందరికీ కనుక బీమా కవరేజ్ చేయకపోతే మేము కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి వైదొలుగుతామని ఇతర రాష్ట్రాలు వెళ్ళిన తర్వాత ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా నేను, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా నరేంద్ర సింగ్ తోమర్ గారు అందరం కలిసి ఒక వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి దానిలో మీ విధానాలు బాగున్నాయి, మీ విధానాల ప్రకారం మరలా మేము వాటిల్ని కొనసాగిస్తాం, మీరు సూచించినట్టుగానే ఈ బీమాలో మార్పులు చేర్పులు చేస్తాం, కాబట్టి మీరు మరలా తిరిగి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో కొనసాగండి అంటే అక్కడ నుంచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కొనసాగడం జరిగింది. అంటే నూటికి నూరు శాతం రైతులకు సంబంధించినటువంటి ఒక్క రూపాయి ఒక్క నయా పైసా కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా ఈరోజు వాటికి సంబంధించినటువంటి బీమా బీమాకు సంబంధించినటువంటి ప్రీమియం ఈరోజు ముఖ్యమంత్రిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఆ ప్రీమియం మొత్తం కూడా నూటికి నూరు శాతం చెల్లించారు.